హాయ్ ఎవ్రీవన్, నేను మీ జయశ్రీ. ఈరోజు మనం వీడియోలో వడ్డీ లెక్కలు ఈజీగా ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది తెలుసుకుందాం. పరిస్థితుల రీత్యా మనం ఎక్కడైనా వడ్డీ తెచ్చుకోవడం కానీ లేదా ఎవరికైనా వడ్డీ ఇవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. అలా ఇచ్చిన క్రమంలో ఇచ్చిన మొత్తానికి ఆ సమయాన్ని బట్టి వడ్డీ క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ వడ్డీ అనేది ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, వడ్డీ ఎన్ని రకాలో మనం తెలుసుకుందాం. యూజువల్లీ మనం ఉపయోగించేవి రెండు రకాల వడ్డీలండి. ఒకటి సింపుల్ ఇంట్రెస్ట్, దీనినే సాధారణ వడ్డీ లేదా ధర్మ వడ్డీ అని అంటారు. రెండోది కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే చక్రవడ్డీ. ముందుగా మనం సింపుల్ ఇంట్రెస్ట్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలో తెలుసుకుందామండి. దీనికి టైం అనేది స్టేబుల్గా ఉండాల్సిన పని లేదండి. అంటే సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఎంత టైం అనేది మనకి మ్యాండేటరీ కాదు. అప్పు ఇచ్చిన వ్యక్తికి తీసుకున్న వ్యక్తికి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ బట్టి ఆ సమయం అనేది ఎంత ఉన్నప్పటికీ తీసుకున్న అసలు మొత్తానికి మాత్రమే సంవత్సరం సంవత్సరం వడ్డీ అనేది పడుతుంది తప్పితే అది తిరిగేది అనేది జరగదు. దాన్ని సింపుల్ ఇంట్రెస్ట్ అంటారు. సో ఇప్పుడు మనకి సింపుల్ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేయడానికి కావాల్సింది తీసుకున్న మొత్తము, ఎంత ఇంట్రెస్ట్కి తీసుకున్నారు, ఎంత టైం కోసం తీసుకున్నారు అనే మూడు వాల్యూస్ అనేది తెలియాలి. సో ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న విధంగా ప్రిన్సిపల్ అమౌంట్ వచ్చి ₹1,00,000, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ₹2 వడ్డీ, టైం డ్యూరేషన్ వచ్చి 2 సంవత్సరాలండి. ఈ వాల్యూస్తో మనం వడ్డీ రేట్ అనేది ఫైండ్ అవుట్ చేద్దాం. వడ్డీ క్యాలిక్యులేట్ చేయడానికి ఉన్న formula PTR by 100. It means P means principal amount, T means time, R means rate of interest. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న విధంగా పీటీఆర్ వాల్యూస్ అనేవి మనం ఇవ్వాల్సి ఉంటుంది. P is equal to 1 lakh into time అనేది ఇక్కడ 2 ఇయర్స్, అంటే ఇయర్స్ కౌంట్లో ఉంది కాబట్టి దీన్ని మనం మంత్స్ లాగా కన్వర్ట్ చేసుకోవాలి. ఇయర్కి 12 మంత్స్ కాబట్టి 2 ఇయర్స్కి 24 మంత్స్. అంటే principal amount 1 lakh into 24 months into rate of interest ₹2 అంటే 2 into 2 divided by 100. ఫార్ములాలో చూపించిన విధంగా పీటీఆర్ బై 100 అంటే 1 lakh into 24 months into ₹2 divided by 100. ఈ మొత్తాన్ని క్యాలిక్యులేట్ చేస్తే వచ్చేదే మనకి ఇంట్రెస్ట్ అండి. ఇది మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే 48,000 ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. మీకు ఇక్కడ స్క్రీన్ మీద క్యాలిక్యులేట్ చేసి చూపిస్తున్నాను చూడండి. 1 lakh 24 into 2 divided by 100 is equal to 48,000. ఇది ఆ 1 lakh అమౌంట్కి 2 సంవత్సరాల గడువుకి 2 రూపాయల చొప్పున వచ్చిన వడ్డీ అండి. సో ఇప్పుడు వడ్డీ ప్లస్ అసలు కలిపి మొత్తం బాకీ అవుతుంది కదా. సో మొత్తం బాకీ అనేది ఎలా రాస్తామంటే మొత్తం బాకీ is equal to మొత్తం అసలు మొత్తం ప్లస్ వడ్డీ, ఆ రెండు కలపగా వచ్చింది మొత్తం బాకీ, అంటే 1,48,000. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, అసలు ప్లస్ వడ్డీ 1,48,000 వస్తుంది. సో ఈ విధంగా మనం సింపుల్ ఇంట్రెస్ట్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవచ్చండి. ఎన్ని ఇయర్స్ ఇచ్చిన వాటికి ఇక్కడ ప్రిన్సిపల్ అమౌంట్ అనేది చేంజ్ అవ్వదు, ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం కలిపి 1,48,000 అనేది ఓవరాల్ బాకీ అనేది కట్టాలి యాజ్ పర్ సింపుల్ ఇంట్రెస్ట్. ఇక్కడ మీరు చూసుకుంటే ఓవరాల్ స్టెప్స్ అనేవి కనిపిస్తున్నాయి, మనం అలా క్యాలిక్యులేట్ చేసామని. Second one is compound interest, చక్రవడ్డీ. చక్రవడ్డీ కూడా కట్టాలంటే మనకి 3 వాల్యూస్ అయితే కావాలండి. అవే principal amount, time, rate of interest. So A interest calculate చేయాలన్నా కూడా ఈ మూడు కంపల్సరీ. దీనికి కూడా అసలు చక్రవడ్డీకి సాధారణ వడ్డీకి ఉన్న తేడా ఏంటంటే, సాధారణ వడ్డీలో ప్రిన్సిపల్ అమౌంట్ అనేది స్టేబుల్గా ఉంటుంది. కానీ కాంపౌండ్ ఇంట్రెస్ట్కి వచ్చేసరికి అలా కాదండి. కాంపౌండ్ ఇంట్రెస్ట్లో ప్రిన్సిపల్ అమౌంట్ అనేది అప్పు తీసుకున్న గడువు నుంచి కట్టే గడువు లోపల, అంటే ఆ టైం పెరిగే కొద్దీ కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. అంటే సమయం ఎంతైతే పెరుగుతుందో ఆ యొక్క ప్రిన్సిపల్ అమౌంట్ కూడా అంత పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు. అది ఏ విధంగా అనేది ఇక్కడ చూద్దాం. ఇక్కడ చెప్పిన విధంగా ఇక్కడ అసలు మొత్తం నిర్ణయించబడదు, అంటే ఇది టైంతో పాటు మారుతుందని చెప్పాను కదా, అది ఏ విధంగా అనేది చూద్దామండి. దీనికి కూడా కాంపౌండ్ ఇంట్రెస్ట్ అన్నా ప్రిన్సిపల్ ఇంట్రెస్ట్ అన్నా ఫస్ట్ మనం కట్టాల్సింది ఏంటంటే PTR by 100, అదే ఫార్ములా వర్తిస్తుంది. సో ఇక్కడ కూడా కాంపౌండ్ ఇంట్రెస్ట్ మనం కడుతున్నామండి PTR by 100 ఫార్ములాతోనే. ఇక్కడ మనకి స్క్రీన్ మీద చూపించిన విధంగా వాల్యూస్ అనేవి PTR values వేసుకుని దాన్ని 100 చేత భాగిస్తే వచ్చేది ఫస్ట్ ఇయర్ వడ్డీ అంటే ఇది కాంపౌండ్ ఇంట్రెస్ట్ అని చెప్పలేమండి. సాధారణ వడ్డీ ఏ రకంగా అయితే వస్తుందో, ఏదైనా మొదటి సంవత్సరం వడ్డీ సాధారణ వడ్డీ అవుతుంది. దాని గడువు మొదటి సంవత్సరం కంటే ఎక్కువ లేదా 2-3 సంవత్సరాలు దాటినప్పుడు మనకి చక్రవడ్డీ అనేది అమలు అవుతుంది. అది కూడా ఇచ్చే వాళ్ళని బట్టి ఉంటుంది అది. సో ఇక్కడ మొదటి సంవత్సరం వడ్డీ 24,000 అయితే మొదటి సంవత్సరం వడ్డీ ప్లస్ తీసుకున్న అసలు మొత్తం కలిపి ఇది రెండో సంవత్సరానికి అసలుగా మారుతుందండి. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న విధంగా మొదటి సంవత్సరం యొక్క వడ్డీ ప్లస్ తీసుకున్న మొత్తం అసలు రెండు కలిపి రెండో సంవత్సరానికి అసలుగా మారింది కదండి. ఇప్పుడు ఈ రెండో సంవత్సరానికి వడ్డీ అనేది ఆ మొత్తానికి కట్టాలి. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న విధంగా రెండో సంవత్సరం వడ్డీ కూడా PTR/100 ఫార్ములాతోనే మనం క్యాలిక్యులేట్ చేస్తాము. అయితే ఇక్కడ ప్రిన్సిపల్ అమౌంట్ అనేది చేంజ్ అవుతుంది. ఒరిజినల్గా మనం తీసుకున్న అమౌంట్ 1,00,000 రూపాయలు అయినప్పటికీ అది మొదటి సంవత్సరం వడ్డీ మనం ఇన్ టైంకి కట్టలేదు కాబట్టి అది తిరిగి ఆ అసల్లో కలిసిపోయి వడ్డీ ప్లస్ అసలు కలిపి రెండో సంవత్సరానికి అసలుగా మారింది కదా, ఆ అమౌంట్ అనేది మనకి ప్రిన్సిపల్ అమౌంట్ అవుతుంది. సో ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న విధంగా principal amount is equal to 1,24,000. ఇక్కడ టైం వచ్చేసి సింపుల్ ఇంట్రెస్ట్లో ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా అట్ ఏ టైం సింగిల్ టైంలో మనం వడ్డీ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. కానీ కాంపౌండ్ ఇంట్రెస్ట్ అలా కాదండి. మీరు కాంపౌండ్ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేయాలంటే ఇయర్లీ ఇయర్లీ మనం తిరిగేసుకుంటూనే వెళ్ళాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం వచ్చే వడ్డీ ఏదైతే ఆ సంవత్సరం మొదలుకు ఉన్న అసలు ఉందో దానికి కలిసిపోతూ ఉంటుంది. సో ఇక్కడ కనిపిస్తున్న విధంగా మనకి స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా వడ్డీ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇక్కడ రెండో సంవత్సరానికి వడ్డీ క్యాలిక్యులేట్ చేస్తున్నాను చూడండి. 1,24,000 into 12 into 2 divided by 100. So values అన్నీ క్యాలిక్యులేట్ చేయగా నాకు రెండో సంవత్సరం వడ్డీ అయితే వచ్చిందండి. అది ఎంత అంటే 29,760. సో నేను ఇక్కడ రెండో సంవత్సరం వడ్డీ అనేది మెన్షన్ చేస్తున్నాను చూడండి, 29,760. ఈ మొత్తము ప్లస్ రెండో సంవత్సరం అసలు ఏదైతే ఉందో 1,24,000, ఈ రెండు మొత్తం కలిపి నెక్స్ట్ ఇయర్కి మూడో సంవత్సరానికి అసలుగా మారుతుందండి. రెండో సంవత్సరం అసలు ప్లస్ రెండో సంవత్సరానికి వచ్చిన వడ్డీ మొత్తం కలిపి మనకి మూడో సంవత్సరానికి అసలుగా మారుతుంది. మొత్తం వచ్చేసే అమౌంట్ ఇక్కడ నేను మెన్షన్ చేస్తున్నాను చూడండి. మూడో సంవత్సరం అసలు 1,53,760 అండి.
మూడో సంవత్సరానికి అసలు మొత్తం 1,53,760. దీనికి ఇప్పుడు మనం మూడో సంవత్సరానికి కూడా వడ్డీ క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే డ్యూరేషన్ మనకి 3 ఇయర్స్ ఇచ్చారు కదా, అందుకు గాను మూడో సంవత్సరం వడ్డీ కూడా క్యాలిక్యులేట్ చేయాలి. సో అందుకోసం మళ్ళీ PTR by 100 అంటే ఇక్కడ ప్రిన్సిపల్ అమౌంట్ వచ్చేసి మూడో సంవత్సరం మొత్తం ఏదైతే ఉందో 1,53,760 అమౌంట్ అనేది ప్రిన్సిపల్ అమౌంట్ అవుతుంది. సో నేను ప్రిన్సిపల్ అమౌంట్గా 1,53,760 తీసుకున్నాను ఇంటూ 12 మంత్స్, ఎందుకంటే 1 ఇయర్కి కదా మనం క్యాలిక్యులేట్ చేస్తుంది. Into 1 year into 2% divided by 100. So ఈ విధంగా క్యాలిక్యులేటర్లో క్యాలిక్యులేట్ చేయగా వచ్చిన వడ్డీ 36,902 రూపాయలు. ఇది కేవలం మూడో సంవత్సరం వడ్డీ మాత్రమేనండి. మూడో సంవత్సరం వడ్డీ క్యాలిక్యులేట్ చేస్తే మనకు వచ్చిన అమౌంట్ 36,902 రూపాయలు. సో ఇప్పుడు మొత్తం బాకీ ఎంత, మనం సింపుల్ ఇంట్రెస్ట్లో ఎలా అయితే మొత్తం బాకీ కనుక్కున్నామో సేమ్ ప్రొసీజర్లో కాంపౌండ్ ఇంట్రెస్ట్లో కూడా మొత్తం బాకీ కనుగొనాలి. సో మొత్తం అప్పు ఎంత ఉందంటే మూడో సంవత్సరం అప్పు మొత్తం ఎలా వస్తుంది, మూడో సంవత్సరం అసలు మొత్తం మూడో సంవత్సరం వడ్డీ, అంతే కదా. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కలిసిపోతూ వచ్చినప్పుడు ఫైనల్గా మనం చూసుకోవాల్సింది మూడో సంవత్సరం అసలు, అంటే మూడో సంవత్సరానికి ఓవరాల్ బాకీ ఎంత ఉంది, సో ఆ సంవత్సరానికి దానికి వచ్చిన వడ్డీ, ఆ రెండు కలిపితే టోటల్ బాకీ అనేది లేదా మొత్తం అప్పు అనేది మనకి తెలుస్తుందండి. సో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న విధంగా మొత్తం అప్పు అనేది ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. సో చూడండి, క్యాలిక్యులేషన్ చేస్తున్నాను. 1,53,760 ప్లస్ వచ్చిన వడ్డీ 36,902 రూపాయలు. సో మొత్తం కలిపి 1,90,662. మొత్తం అప్పు 1,90,662. సో ఇదండి కాంపౌండ్ ఇంట్రెస్ట్. సో ఈ విధంగా మనం సింపుల్ ఇంట్రెస్ట్ అండ్ కాంపౌండ్ ఇంట్రెస్ట్లు అనేవి ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో బ్యాంక్ ఇంట్రెస్ట్ పర్సంటేజెస్ ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఈఎంఐ ఇంట్రెస్ట్లు ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.